ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొనిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అనకాపల్లి శారదా నది పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు, కూటమి నాయకులు అప్రమత్తం చేస్తున్నారు. మోంతా తుఫాను భారీ వర్షాలు కురవడం వల్ల రైవాడ జలాశయం స్పిల్వే ద్వారా మూడు గేట్లు తెరిచి తొమ్మిది వేల క్యూసెక్కుల వరద నీటిని శారదా నదిలోకి విడిచిపెట్టడం ద్వారా శారదా నది గట్టు సమీప ప్రాంతం ఉన్న Vijayaramarajupeta, Sriram Nagar, Burma colony, leprosy colony మరియు గాంధీనగరం, అంజయ్య కాలనీలో ప్రాంతాలలో special deputy collector Subbalakshmi, Anakapalli D S P Sravani, Anakapalli municipal zonal commissioner Chakravarthy కూటమి నాయకులతో కలిసి సందర్శించడం జరిగింది. అనంతరం శారదా నది ఉద్రిక్తతను పరిశీలించి అక్కడ ఉన్న ప్రజలకు ముందస్తు జాగ్రత్తగా స్థానికంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సుబ్బలక్ష్మి మాట్లాడుతూ మోంతా తుఫాను భారీ వర్షాలు కురవడం వల్ల రైవాడ జలాశయంకి నూట పన్నెండు పాయింట్ తొంభై నాలుగు మీటర్లు గరిష్టంగా నీరు చేరడం వలన స్పిల్వే ద్వారా మూడు గేట్లు తెరిచి తొమ్మిది వేల క్యూసెక్కుల వరద నీటిని వదలడం వలన ప్రభుత్వం అప్రమత్తం అవ్వడం జరిగిందని తెలిపారు. అయితే ప్రభుత్వం అన్ని చర్యలకు సంసిద్ధంగా ఉందని, ప్రజలను భయాందోళనకు గురి కావద్దని ప్రభుత్వ అధికారులు, స్థానిక కూటమి నాయకులు అందుబాటులో ఉంటారని తెలిపారు. అలాగే పురాతన ఇళ్లలో నివసిస్తున్న ప్రజలను మరియు స్థానిక ప్రజలను అప్రమత్తం చేసి వారందరినీ పునరావాస కేంద్రానికి వెళ్లాలని కోరడం మరియు మరియు మరికొందరిని తరలించడం జరిగిందన్నారు. అదేవిధంగా స్థానిక విజయ రామరాజుపేటలో మాధవ సదన్ ఒక పునరావాస కేంద్రం, అలాగే గాంధీనగర్ అంజయ్య కాలనీ వద్ద గల జీవీఎంసీ స్కూల్ నందు మరొక పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ హాస్పిటల్ అభివృద్ధి కమిటీ డైరెక్టర్ ఆళ్ల రామచంద్రరావు, శ్రీ రమా సమేత Satyanarayana Swamy chairman Appikonda Ganesh, N T R market yard director Bharnikana Ramu, Kasireddy Vasu, Eethalapaka Mangaraju, Arugalla Arjun, Peddada Durgarao, Muppidi Manikanta, కూటమి నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు తుఫాను ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, మనందరికీ తెలుసు. అయితే ఇప్పుడు ఏంటంటే రైవాడ రిజర్వాయర్ నుంచి వాటర్ రిలీజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్లోటింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మన అనకాపల్లి సంబంధించి చూసినట్లయితే ఈ ఏరియాస్ అనేవి చాలా లో లయింగ్ గా ఉన్నాయి. మనకి అందరి గవర్నమెంట్ వారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా మన మీ ఎవరు ఇక్కడ మీ లో లయింగ్ ఏరియాలో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరూ కూడా నియర్ బై ఇక్కడ మన సదర్న్ ఏరియా తీసుకోవడం జరిగింది. మనం అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ కింద పెట్టడం జరుగుతుంది. మీరందరూ కూడా అక్కడ ఉండి ఈ రెండు రోజులు మాత్రం అక్కడ ఉండి బాగా పూర్తిగా అన్ని తగ్గాకే రావాలి. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంటుంది.
తర్వాత లేట్ అవర్స్, నైట్ అవర్స్ లో ఇంకా ఎక్కువ అవుతుంది కాబట్టి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్ గా మీరు అధికారులు చెప్పినట్టుగా వచ్చినట్లయితే మీకు అన్ని సదుపాయాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇది మా అందరి రిక్వెస్ట్. నాది, డిఎస్పీ గారిది, మీ అందరూ జోనల్ కమిషనర్ గారిది. ఏంటంటే మా ఇన్స్ట్రక్షన్ ఓన్లీ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇప్పుడు వా- వరదలు ఎక్కువ, మనకి ఈ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి మీరందరూ కూడా మనకి చెప్పిన ప్రకారం మీరందరూ నియర్ బై రీహాబిలిటేషన్ సెంటర్కి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరడం జరుగుతుంది. ఎందుకంటే దీనివల్ల మనకి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదు అనేది గవర్నమెంట్ వారి అభిప్రాయం. మనం దానికి అనుగుణంగా వారికి ఇచ్చిన ఇష్టం ప్రకారం మనకు సదుపాయాలు వాడుకుని మీరు అందరూ కూడా రమ్మని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.